ఇక్కడికి వచ్చిన పిల్లలకు యువతకు వాళ్ళ టీచర్స్కి సో అధికారులకు స్ మిత్రులకు అందరు కూడా నమస్కారం సో ఈరోజు మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని మనం పురస్కరించుకొని సో నేషనల్ యూనిటీ డేగా సో ప్రతి ఇయర్ కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం సో అదేవిధంగా ఈరోజు మనం యూనిటీ మార్చ్ అనేసి కూడా టోటల్ ఒక టూ కిలోమీటర్స్ రన్ లాగా మనం పెట్టుకోవడం జరిగింది సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడున్న చాలా మంది పిల్లలకు చాలామంది యువతకు వాళ్ళందరూ కూడా మరి అప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ సో స్వాతంత్రం మనం ఇప్పుడు మంచిగా స్వేచ్ఛ వాయువులందరం కూడా మనం పీల్చుకోగలుగుతూ ఉన్నామంటే సో ఇంత స్వాతంత్రంగా మనము తిరగలుగుతా ఉన్నాము అనేసి అంటే మనకి ఏ వృత్తి కావాలన్నా ఆ వృత్తిని మనము చేయగలుగుతూ ఉన్నాం సో అదేవిధంగా ఏ విధమైన అన్యాయం మనకు జరిగినా కానీ దాన్ని ధైర్యంగా మనం ఎదిరించుకోవడానికి మనకి చట్టం కానివ్వండి రాజ్యాంగం కానివ్వండి సో ఇవన్నీ కూడా మనకి బాసటగా నిలుస్తూ ఉన్నాయంటే సో దానికి అప్పుడు స్వాతంత్ర సమరయోధులు వాళ్ళందరూ కూడా ఎంతో కృషి చేస్తేనే మనకి ఇటువంటి మంచి ఆహ్లాదకరమైన మొత్తం స్వేచ్ఛ వాయుని మనం ఇప్పుడు పీల్చుకోగలుగుతా ఉన్నాం మరి అటువంటి స్వాతంత్ర సమరయోధుల మనం ప్రముఖంగా ఒక ముఖ్య వ్యక్తి పేరు మనం చెప్పుకున్నట్టే మరి మనం అందరం కూడా ఆయనకి ఎంతనో రుణపడి ఉంటాం సో ఆయన తీసుకున్న చొర వల్ల ఎన్నో ఫైవ్ హండ్రెడ్కి అబో సంస్థానాలు విలీనం కావడమే కాకుండా అందులో మన పెద్ద సంస్థానం హైదరాబాద్ సంస్థానం కూడా ఉంది సో అందుకనే మనందరం కూడా గర్వపడి ఆయన జయంతిని సెలబ్రేట్ చేసుకోవాలి ఈరోజు ఇంకా ప్రత్యేకత ఏంటంటే నూట యాభై సంవత్సరాలు పూర్తయితూ ఉంది ఆయన జన్మించి సో అది కూడా చాలా మహత్తరమైన దినోత్సవం సో దీన్ని మన జాతీయ సమైక్యత కోసం మనము పడే విధంగా సో నేషనల్ ఇంటిగ్రిటీ కోసం సో మరి ఇక్కడ వచ్చిన యువత అందరూ కూడా సో దేశభక్తితో దేశాన్ని దేశాన్ని మొత్తం కూడా ఒకే విధంగా అంటే అందరు కలిసిమెలిసి ఉండే విధంగా మనం తీర్చిదిద్దడానికి మన అందరం కూడా ముందుకు కూడా ఆశిస్తూ అదే విధంగా ఆయనకి మీ అందరికి కూడా తెలుసు సో ఆయనని ఉక్కు మనిషి అని కూడా అంటారు సో ఐరన్ మ్యాన్ అని కూడా అంటారు సో అంటే అంత మంచి మంచి అంటే స్ట్రాంగ్ డిసిజన్స్ ఎంత ప్రెషర్ ఉన్నా ఏమున్నా కానీ సో దేశ సమైక్యతను కాపాడే విధంగా దేశ సమైక్యత కోసం సో దేశం కోసం కూడా పాటుపడిన వ్యక్తిగా సో ఆయన డిసిజన్స్ అన్ని కూడా చూసి ఆయన ఐరన్ మ్యాన్ ఉక్కు మ్యాన్ ఉక్కు మనిషి అని కూడా మనం అంటాము మరి అటువంటి ఉక్కు మనిషి జయంతిని మనం స్మరించుకొని ఈ జనరేషన్ కాకుండా రాబోయే తరాలకు కూడా వాళ్ళు చేసిన సేవని మనం స్మరించుకుంటూ వాళ్ళతో ఇన్స్పిరేషన్ పొందుతూ సో అదే స్ఫూర్తితోని కొద్దిమంది ప్రైవేట్ ఆర్మీస్ సో వాళ్ళందరూ కూడా ప్రజలను బాగా ఇబ్బంది పెడుతూ ఉంటే మరి అదంతా కూడా గమనించి అప్పుడు మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారే చొరవ తీసుకొని ఆయన హోమ్ మినిస్టర్ ఉండే కాబట్టి సో ఒక ఆపరేషన్ పోలో అనేసి కూడా కండక్ట్ చేసి మరి ఇక్కడ మొత్తం ఏదైతే రాజుల ప్రభుత్వం ఉందో మరి దాన్ని మొత్తం కూడా ఆపరేషన్ పోలో ద్వారా మిలిటరీ యాక్షన్ ద్వారా పోలీస్ యాక్షన్ ద్వారా సో మొత్తం కూడా కంట్రోల్కి తీసుకొని వచ్చి సో మరి హైదరాబాద్ సంస్థానానికి ప్రజలు ఇక్కడ ప్రజలందరూ కూడా భారతదేశంలో కలవాలనేసి వాళ్ళందరూ కూడా ఆకాంక్షించినారు మరి ఆ కళ నెరవేరే విధంగా సో వాళ్ళందరూ కూడా సహకారం ఇచ్చే విధంగా మరి హైదరాబాద్ యూనియన్ని కూడా భారత యూనియన్లో విలీనం చేయడానికి ఆయన ఒక గొప్ప పాత్ర పోషించడం జరిగింది మరి ఇప్పుడు మనం ఇంత గొప్పగా భారత్ మాతాకి జై సో భారతదేశం యొక్క స్వాతంత్ర దినోత్సవాలు అన్ని కూడా సెల సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నామంటే మరి అప్పుడు ఆయన చూపిన చొరవ మరి ఆయన తీసుకున్న సంకల్పం ఎట్లనైనా ఇంత పెద్ద దీన్ని ప్రజలకు సో ఈ నిరంకుశత్వాన్ని కూడా మొత్తం కూడా అంతమందించి ప్రజాస్వామిక పరిపాలన సాగించే విధంగా ఆయన తీసుకున్న అడుగుల వల్ల మనం ఈరోజు స్వాతంత్రంగా మనము ఉండి భారతదేశంలో ఉండగలుగుతా ఉన్నాం మట్టు కూడా మేము స్వతంత్రంగానే ఉండాలనే అనుకుంటా ఉన్నాం అని కూడా చాలామంది అప్పుడు ఆలోచన చేయడం జరిగింది మరి అటువంటి రాజులను అందరినీ కూడా వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడి సో వాళ్ళందరినీ కూడా ఒప్పించి సో వాళ్ళందరినీ కూడా మొత్తం దారులకు తీసుకొని వచ్చి అందరినీ కూడా భారత యూనియన్లో సుమారుగా ఐదు వందల పైచిల్కు రాజ్యాలను అన్నిటినీ కూడా భారత యూనియన్లో విలీనం చేయడం జరిగింది సో అదేవిధంగా కొన్ని అంటే లాస్ట్ లాస్ట్కి వచ్చేసరికి ఒక ఒక మూడు పెద్ద ప్రాంతాలు మాత్రం ఇంకా ఎటు డిసైడ్ కాకుండా ఉండే సో మనం ఇప్పుడు మనం ఇప్పుడు చూసినట్టయితే హైదరాబాద్ సంస్థానం కూడా అప్పుడు నిజాం రాజు ప్రభు నిజాం రాజు అండర్లో హైదరాబాద్ సంస్థానం ఉంటుంది మనం అప్పుడు హైదరాబాద్ సంస్థానం సంబంధించిన నిజాం కూడా మనం స్వతంత్రంగానే ఉంటాం మేము ఇండియన్ యూనియన్లకు కల్వం అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది మరి మనం చెప్పుకోవచ్చు ఎస్పెషల్లీ మహాత్మా గాంధీ గారికి సో అత్యంత సన్నిహితుడు అదేవిధంగా అత్యంత ఆప్తమైన మిత్రుడు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అని కూడా మనం చెప్పుకోవచ్చు మనకు ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో మరి స్వాతంత్రం వచ్చినప్పుడు సో మొదటిగా ప్రభుత్వం ఏదైతే ఏర్పాడిందో మరి ఆ మొదటి ప్రభుత్వంలో ఆయన ఫస్ట్ హోమ్ మినిస్టర్గా ఆయన బాధ్యతలు తీసుకోవడం జరిగింది మరి అప్పుడు బాధ్యతలు తీసుకున్నప్పుడు సో చాలా ఛాలెంజెస్ అంటే చాలా ఛాలెంజెస్ కూడా అప్పుడు ఫేస్ చేయాల్సిన అవసరం ఉండే అంటే మొత్తం మనము భారతదేశం తీసుకున్నట్టయితే అప్పుడప్పుడే పార్టీషన్ జరగడం జరిగింది మరి విధంగా భారతదేశంలో చాలా మటుకు కూడా స్వతంత్ర రాజ్యాలు అంటే స్వయం ప్రతిపత్తి కలిగిన స్వతంత్ర రాజ్యాలు కూడా సుమారు ఒక ఐదు వందల రాజ్యాల కంటే కూడా ఎక్కువ ఉండడం జరిగింది సో అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఏదైతే మనకి స్వాతంత్రం ఇచ్చిందో అప్పుడు ఈ ఈ స్వతంత్రంగా ఉన్న అందరికి కూడా వాళ్ళకి ఒక మూడు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది ఒకటి ఏంటంటే ఐదర్ ఇండియన్ యూనియన్లు కలవడం లేదంటే సెకండ్ ఆప్షన్ ఏంటంటే పాకిస్తాన్ యూనియన్లు కలవడం థర్డ్ ఆప్షన్ ఏంటంటే వాళ్ళు స్వతంత్రంగా ఉండడం అదే చాలా మటుకు కూడా రాజులు సో ఎవరు కూడా వాళ్ళు స్టార్టింగ్లో ఈ ఐదు వందల పైచెల్కు సంస్థానాలకు ఎవరైతే రాజులు ఉన్నారో వాళ్ళంగా సోదరి భావంగా మెల్గడమే కాకుండా జాతీయ సమైక్యతను మనం అందరం కూడా కాపాడాలని మరి ఇక్కడికి వచ్చి ఇంత ఈ యూనిటీ రన్ల పార్టిసిపేట్ చేసిన మరి ఇక్కడ వచ్చిన పిల్లలకు యువతకు టీచర్స్కి మీడియా మిత్రులకు అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ కూడా 아월낙 많이 파가기 전에 그냥 수박 한채내다